హరిహంసిక డాన్స్ అండ్ టేక్వాండో ఇన్‌స్టిట్యూట్ విద్యార్థులు వివిధ పోటీల్లో వరుస విజయాలను సాధిస్తున్నారు. తాజాగా విజయవాడలో జరిగిన పోటీల్లోనూ పలు పతకాలను గెలుపొందారు. పట్టణానికి చెందిన హరిహంసిక డాన్స్ అండ్ టేక్వాండో ఇన్‌స్టిట్యూట్ విద్యార్థులు విజయవాడలో జరిగిన తొమ్మిదవ National Martial Arts Championship the Asma Cup రెండు వేల ఇరవై ఐదులో అద్భుత ప్రతిభ కనబరిచారు. ఈ పోటీలో ఇన్స్టిట్యూట్ విద్యార్థులు మొత్తం ఎనిమిది స్వర్ణ పతకాలు, నాలుగు రజత, నాలుగు కాంస్య పతకాలు సాధించినట్టు కోచ్ ఎం చిన్న తెలియజేశారు. విజేతలకు బహుమతులను రూపస్ పాల్ రాంబాబు అందజేశారు. ముఖ్య అతిథి బోండా ఉమామహేశ్వరరావు విద్యార్థులను, కోచ్ చిన్నను అభినందించారు.